అందరికీ నమస్కారం. ఈరోజు పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల, రొంపిచెర్ల గ్రామాల్లో పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గత పదమూడు రోజుల నుంచి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాలు జరుగుతున్న సంగతి తెలిసిన విషయమే. మరో రెండు రోజుల్లో ఈ కార్యక్రమం ముగినున్నతో ముగియనుండటంతో పులిచెర్ల, రొంపిచెర్ల గ్రామాలు పర్యటించి జన సైనికులతో ఆత్మీయ సమావేశాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని దాదాపుగా పుంగనూరు నియోజకవర్గంలో మూడు వేలు క్రియాశీలక సభ్యత్వాలు చేయడం జరిగింది. మరో రెండు రోజుల్లో ఈ కార్యక్రమంలో మరిన్ని సభ్యత్వాలు చేసి జనసేన పార్టీ పుంగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా మేము మా ప్రయాణం సాగుతుంది. గత కొన్ని రోజులుగా పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ పుంగనూరు గ్రామాల నుంచి సమస్యలను గుర్తించు అక్కడ ఉన్నత అధికారులతో మేము ఆ సమస్యలపై వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా జన సైనికులు వాళ్ళ వాళ్ళ సహాయాన్ని మాకు అందించడం సంతోషంగా ఉంది. రాబో రోజుల్లో పుంగనూరు నియోజకవర్గంలో జల జనసేన పార్టీని మరింత బలపరుస్తూ ముందుకెళ్తామనేసి మీడియా మీడియా ముఖంగా తెలియజేస్తూ జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.